ఒక ఐరన్ కడాయి పెట్టుకునేసి అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. 1 స్పూన్ షాజీరా, ఒకటి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఆనియన్ బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదంతా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ వేసుకుందామండి. ఇలా ఒకసారి ఆయిల్ అంతా బాగా ఫ్రై చేసుకున్నాక ఇంకా ఉప్పు కారం వేసుకుందామండి. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా salt, 1 spoon red chilli powder, 1 spoon ధనియా పౌడర్. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. చికెన్లో వాటర్ అన్నీ డ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామంట. చూడండి, చికెన్లో అంతా బాగా వాటర్ వచ్చింది కదా, ఇదంతా డ్రై అయ్యేదాకా మనము కలుపుకుంటూ ఉడికించుకుందామండి.
కొద్దిగా ఒక 2 నిమిషాలు మూత పెడదామండి. చూద్దామండి, 2 నిమిషాలు అయిపోయింది. చూడండి, ఇందులో ఉన్న వాటర్ కూడా డ్రై అవుతా ఉంది కదా. ఇప్పుడు దంచుకున్న వెల్లుల్లి వేద్దామండి. ఒక 12-13 దాకా వెల్లుల్లి తీసుకున్నాను. ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకుందామండి. మీరు వెల్లుల్లి కావాలంటే పట్టుతో సహా వేసుకోవచ్చు. నేను ఇలా పట్టు తీసి వేసినానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఈ వెల్లుల్లి చికెన్ అంతా బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి. ఇలా ఐరన్ కడాయిలో చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. హెల్త్కి కూడా మంచిది అంటారు కదా ఐరన్ కడాయి. చికెన్లో వాటర్ అంతా బాగా ఇంకిపోయింది కదా. చికెన్ కలర్ కూడా చేంజ్ అవుతా ఉంది బాగా. ఇలాగే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా అండి. మీరు కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి, ఇంకా ఎక్కువ స్పైస్ కావాలనుకుంటే. ఇంట్లో పిల్లలు తింటారు కాబట్టి అంత ఎక్కువ స్పైస్ వేయలేదు. కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ అండ్ కరివేపాకు అండి. ఒక 3 గ్రీన్ చిల్లీ వేసుకున్నానండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి ఇది.
కోడి చికెన్ వేపుడు అండి, చాలా బాగుంటుంది. పప్పుచారు చేసుకున్నప్పుడు లేదా రసం చేసుకున్నప్పుడు, సాంబార్కి కావాలంటే మీరు వైట్ రైస్లో కూడా కలుపుకొని తినొచ్చండి. ఇలా చాలా బాగుంటుంది. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. మీరు ఇప్పుడే కావాలంటే ఉప్పు రుచి చూసుకోండి, సరిపోయిందో లేదో. నాదైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, చూడ్డానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. Chicken garlic roast. ఒక చిన్న కడాయి పెట్టుకునేసి అందులో 1 స్పూన్ నెయ్యి వేసుకుందాం అండి. కొన్ని క్యాషు, స్టవ్ ఆపేసినాక క్యాషు వేసుకుందాం అండి. ఫ్రై చేసుకున్నాం కదా, క్యాషు వేసుకుందాం. బాగా కలుపుకుందాం అండి. మీకు క్యాషు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా గార్లిక్ ఫ్రైలో క్యాషు ఉంటే చాలా బాగుంటుందండి. కొద్దిగా స్వీట్నెస్, ఆ ఘాటు. Chicken Garlic Fry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, Chicken Garlic Fry అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.